హరీష టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు కమింగ్ ఎపిసోడ్ సాటర్డే ఎపిసోడ్లో ముందుగా నాగార్జున గారు అభయ్ నవీన్కి ఫుల్గా డోస్ ఇచ్చేసేసారు. అదే అయిపోయింది. ఆ తర్వాత మనకి మ్యాక్సిమం ఇవాళ 2 వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉంటాయి. ఒకటి అవినాష్, ఇంకొకటి నయని పావని. వీళ్ళిద్దరూ కూడా రావడం జరుగుతుంది. ఆ తర్వాత ఇంకో ఇద్దరు Hariteja and Rohini, TV serial artist Rohini అంటే జబర్దస్త్ ఆర్టిస్ట్, అలాగే హరితేజ ఆల్రెడీ అంతకుముందు వీళ్ళు నలుగురు కూడా ఆల్రెడీ బిగ్ బాస్లోకి వచ్చి వెళ్ళినటువంటి వాళ్ళే. వాళ్ళని ఈరోజు బిగ్ బాస్లోకి ఎంటర్ చేయటం అనేటువంటిది జరుగుతుంది. వీళ్ళలో అవినాష్, నయని పావని అయితే మ్యాక్సిమం ఇవాళ రేపు ఎపిసోడ్స్లో తప్పకుండా వస్తారు. ఇంకా ఎవరెవరు ఎంటర్ అవుతారు ఏంటి అనేది మనం పూర్తి వివరాలు, అంటే ఎంతమంది మొత్తం దాదాపుగా 8 మంది వరకు కూడా కొత్త వాళ్ళు రావడం అనేది జరుగుతుంది. వీళ్ళందరి గురించి కూడా నేను ట్యూస్డే వెన్స్డే ఎపిసోడ్స్లో ఇవ్వడం అనేది అయితే జరుగుతుంది. అభినయ్ నవీన్కి అయితే పూర్తిగా ఇచ్చేయడం జరిగింది. ఇకపోతే ముగ్గురిని ఎలిమినేట్ చేయాలన్నట్టుగా బిగ్ బాస్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎవరెవరు అంటే పృథ్వీ, అభినయ్ అండ్ నైనిక కూడా వెళ్ళిపోతుంది, డేంజర్ జోన్లోనే ఉంది, వెళ్ళిపోతుందని తెలుస్తుంది. చూడాలి ఏం జరుగుతుంది అనేది. ఇదైతే ఇంకా క్లారిఫికేషన్ లేదు, రాగానే మళ్ళీ మీకు ఇన్ఫామ్ చేస్తాను. ముందుగానే వివరాలు తెలుసుకోవాలి బిగ్ బాస్ న్యూస్ అనుకుంటే దయచేసి హరీష టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్.